యేసు ప్రభు పరిశుద్ధ నామములో ఈ మాటలు వింటున్న మీకు శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, మరి మన సమయం ఆలస్యం చేయకుండా నేరుగా టాపిక్లోకి వెళ్దాం. వర్ధిల్లుట అనే విషయం గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అన్న విషయం మీద కొద్ది మాటలు మనం ధ్యానం చేద్దాం. చివరి వరకు ఆసక్తిగా విని దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఈ వీడియో అనేకులకు షేర్ చేసి ఈ యొక్క దేవుని వాక్యం ఇతరులకు చేరినట్లుగా మీ వంతుగా సహకరించవలసిందిగా ప్రభు పేరట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన 3వ పత్రిక 2వ వచనంలో ఈ మాట ఉంది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నానని యోహాను భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఇది యోహాను భక్తుని యొక్క ప్రార్థన మాత్రమే కాకుండా వినుచున్న మీ పట్ల దేవుని ఉద్దేశం కూడా అయి ఉన్నది. మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మీరు అన్ని విషయాలలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. అయితే ప్రియమైన వారలారా, ఏ ఏ విషయాల్లో వర్ధిల్లాలి అని బైబిల్ గ్రంథం చెప్తుందో చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనంలో ఈ మాట ఉంటుంది. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లుచుండెను అనే మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అలాగే లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనంలో యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లుచుండెను అని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. అలాగే మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12, 13 వచనాల్లో అపోస్తలుడైన పౌలు ఇలా చెప్తున్నాడు. మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకనును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అలాగే అపోస్తలుడైన పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనములో ఈ మాట ఉంది. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి అని బైబిల్ గ్రంథం చెప్తుంది. కనుక దేవుని దయ్యందు వర్ధిల్లాలి, మనుషులు దయ్యందు వర్ధిల్లాలి, జ్ఞానములో వర్ధిల్లాలి, వయస్సునందు వర్ధిల్లాలి, దేవుని ప్రేమలో వర్ధిల్లాలి, దేవుని కృపలో, దేవుని జ్ఞానములో. ఈ మాటల వెంటనే మీరందరూ వర్ధిల్లాలని దేవుని యొక్క వాక్యము మీకు తెలియపరుస్తూ ఉంది. అయితే వర్ధిల్లాలని ఆశపడటం మంచిదే. మరి వర్ధిల్ల గోరువారు ఏం చేయాలని బైబిల్ గ్రంథం చెప్తుందో మనం ఒకసారి దేవుని వాక్యాన్ని చూద్దాం. చూడండి, సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనంలో ఈ మాట ఉంటుంది.
అతిక్రమములను దాచిపెట్టువారు వర్ధిల్లరు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువారు కనికరం పొందుదురని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ హృదయాల్లో, మీ జీవితాల్లో దేవునికి ఆయాసకరమైనవి, దేవుని క్రమానికి విరోధమైనవి ఏవైతే ఉన్నవో వాటిని ఒప్పుకొని ప్రభువు దగ్గర విడిచిపెట్టినట్లయితే, చూడండి, ఈ భూమి మీద పాపములను క్షమించే అధికారము యేసు ప్రభువారికి మాత్రమే ఉంది. ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు, శుద్ధి చేస్తాడు. అప్పుడు మీరు వర్ధిల్లుట అనేది మీ జీవితంలో ప్రారంభమవుతుంది అని ప్రభు మాటను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే రెండవ దినవృత్తాంతాలు 26వ అధ్యాయము 5వ వచనములో ఈ మాట ఉంటది. రాజైన ఉజ్జియా గురించి, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ల చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని మీద, దేవునిని ఆశ్రయించుటంటే ఆయన మీద ఆధారపడుట, ఆయనను నమ్ముకొనుట. ఎవరైతే ప్రభువుని ఆశ్రయిస్తారో, ఆయన మీద ఆధారపడతారో వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు అని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. అలాగే కీర్తన గ్రంథం 122వ అధ్యాయము 6వ వచనములో ఈ మాట ఉంటుంది. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఈ కీర్తన దావీదు భక్తుడు వ్రాసినప్పటికీ యెరూషలేములో ఉన్న దేవుని ఆలయము గురించి ఈ 122వ కీర్తనలో దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారలారా, మరి నీవు వర్ధిల్లాలని నీకు ఆశ ఉన్నట్లయితే దేవుని మందిరంలో ప్రతి నియామక కూడికకు తప్పకుండా సమయానికి వెళ్ళండి. చివరి వరకు ఆసక్తిగా గడపండి. దేవుని మందిరములో దేవుని సేవకులు, పెద్దలైన వారు ఏ బాధ్యత అప్పగించినా నమ్మకంగా చేయండి. దేవుడు మిమ్మల్ని తప్పగా వర్ధిల్లింపజేస్తాడు. అలాగే రెండవ సమూయేలు గ్రంథములోని 3వ అధ్యాయము 1వ వచనములోను 5వ అధ్యాయం 10వ వచనములో ఏముంటదంటే, దావీదు అంతకంతకు ప్రబలెను, దావీదు అంతకంతకు వర్ధిల్లెను. దావీదు ఎందుకు ప్రబలుట జరిగింది? దావీదు ఎందుకు వర్ధిల్లాడంటే, మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాట ఉంటుంది. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకని కనుగొని ఉన్నాడు. అలాగే అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనంలో ఏముంటదంటే, దేవుడు దావీదు గురించి ఇచ్చిన సాక్ష్యం, అతడు నా ఉద్దేశములు నా ఆలోచనలన్నిటినీ నెరవేరుస్తాడని. కనుక దావీదు దేవుని మనసు ఎరిగి నడుచుకున్నాడు కనుక దావీదు వర్ధిల్లాడు. ప్రియమైన వారలారా, మీరు ఏం చేసినా దేవునికి ఇష్టమైనది మీరు చెయ్యండి. మీరు వర్ధిల్లుట అనేది తప్పకుండా మీ జీవితాల్లో కొనసాగుతుందని ప్రభు బట్టి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడుకు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను. దానియేలు గ్రంథం 1వ అధ్యాయంలో అయితే దానియేలు భక్తుడు యెరూషలేము నుండి బబులోని దేశానికి బానిసగా వచ్చాడు. అయితే ఆయన వర్ధిల్లుట అనేది ఎక్కడ జరిగింది? పరదేశంలో. అలాగే అనేక రాజుల పరిపాలనను ఆయన చూశాడు. అయితే రాజ్యాలు మారాయి, రాజులు మారారు, కానీ ఆయన వర్ధిల్లుట అనేది ఆగలేదు. దానికి కారణం ఏంటంటే దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో దానియేలుకు ఒక దినం శోధన వచ్చింది. ఆ శోధన వచ్చినప్పుడు దానియేలు ఏమనుకున్నాడంటే, నేను ఈ ఆహారం భుజించి ఈ ద్రాక్ష రసము నేను పానము చేసి నేను అపవిత్రుడిని కాకూడదు అని అనుకున్నాడు. ఎందుకంటే అది ధర్మశాస్త్రానికి విరోధమైనది కనుక ఆ ఆహారం దానియేలు భుజించలేదు, ఆ ద్రాక్ష రసము పానము చేయలేదు. ప్రియమైన వారులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవిత్రతకు మీరు ఎంతగా దూరంగా ఉంటే అంతగా వర్ధిల్లుతారు. అయితే ఈ లోకంలో ఎంతోమంది జీవించారు, కానీ ఎవ్వరి గురించి చెప్పని మాట బైబిల్ గ్రంథం ఒక మాట చెప్తుంది. ఈ మాటతో ఈ సందేశాన్ని మనం ముగిస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో ఈ మాట ఉంటుంది. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, తరువాత ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని గొప్ప ప్రధాన యాజకుడైన యేసు ప్రభువారిని మీరు ఆశ్రయించినట్లయితే, ఆయనకు మీ హృదయంలో చోటిచ్చినట్లయితే, ఆయన నమ్ముకున్నట్లయితే మీరు వర్ధిల్లుతారు, అనేకులకు మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు. దేవుడి కొద్ది మాటలను మన వినికిడిలో దీవించి మిమ్మల్ని అందరినీ వర్ధిల్లింపజేసి మీ ద్వారా దేవునికి మహిమ తెచ్చుకొనుగాక. ఆమేన్.